హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే సమ్మర్ స్పెషల్ కమ్మ కమ్మని పచ్చి Magaya Pachadi అండి. చాలా త్వరగా ముక్కలు ఊరబెట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. నేనైతే ఇక్కడ పన్నెండు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడుక్కుని పీల్ మొత్తం తీసుకోవాలి. తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని టూ అవర్స్ ఎండలో వేసుకోవాలి. అలా అని మరీ ఎండిపోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తెచ్చేసుకోవచ్చు. అలా అని తడి ఉండకూడదు, తడి లేకుండా చూసుకోవాలి. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన పౌడర్స్ అయితే చేసుకుందామండి. నేను ఒక గ్లాస్ అయితే ఆవాలు తీసుకున్నాను. ఇవి కేజీన్నర ముక్కలు ఉన్నాయండి. దానికి నేను ఒక గ్లాస్ ఆవాలు, కొద్దిగా మెంతులు, అదే గ్లాస్లో కొద్దిగా, సగం కూడా కాదండి, ఇంకా తక్కువే, అదే క్వాంటిటీలో జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు వేపుకోవాలండి. ఫస్ట్ ఆవాలు అయితే వేపుకుంటున్నానండి. మాడిపోనివ్వకూడదు, దోరగా వేపుకోవాలండి. దోరగా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే పాన్లో మెంతులు, జీలకర్ర కూడా నేను వేపుకున్నానండి. ఈ మూడు వేపుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని పౌడర్ చేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే కొంచెం చేదు వస్తుంది, అందుకనే కొద్దిగానే వేసాను. ఇలా మూడు పౌడర్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండిపోయిన మామిడికాయ ముక్కలు తెచ్చుకుని దానిలో కారం, సాల్ట్ రెండు వేసుకోవాలండి. కారం అయితే త్రీ గ్లాసెస్ వేసానండి. సాల్ట్ సరిపడినంత కొంచెం చూసుకుని వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ సాల్ట్ అయితే వేసాం. ఇలా వేసి ముక్కలు అయితే ముందు ఫస్ట్ కలిపేసుకున్నామండి. ఇలా కలుపుకుని ఒక అరగంట అలా వదిలేయాలంటండి. అలా వదిలితే పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుందంటండి. ఉప్పు కారం కూడా ఆ ముక్కలకి బాగా పడుతుందంట. ఇది మా అమ్మగారు చెప్పారు, అది మీకు చెప్తున్నాను. నెక్స్ట్ ఆవు పిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి ఈ మూడు అందులో వేసుకోవాలి. అరగంట తర్వాత మనం పౌడర్లు చేసుకున్నాం కదా, ఈ మూడు వేసుకోవాలి. తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. తాలింపు కోసం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు. కరివేపాకు అయితే డ్రై అయింది వేసుకోవాలండి, అస్సలు తడి ఉండకూడదు. కొంచెం కరివేపాకు ఎండలో పెట్టుకుని వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకుని అప్పుడు వేసుకోవాలి. మొత్తం తాలింపు సామాన్లన్నీ ఇలా వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇది పప్పు నూనె అండి, అందుకే అలా పొంగుతుంది. పప్పు నూనె అంటే నువ్వుల నూనె, నువ్వుల నూనె వలన అలా పొంగుతుంది అది. పచ్చళ్ళలోకి నువ్వుల నూనె బాగుంటుందండి. నువ్వుల నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు మాగాయ ముక్కలన్నీ కలుపుకున్నాం కదండి, పిండి అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఎల్లుల్లిపాయ రేకలు అయితే నేను వేయలేదు. ఆ వెల్లుల్లి రేకలు ముందుగా రేకలను తీసుకుని చితక్కొట్టిని పక్కన పెట్టుకున్నామండి. నూనెలో అయితే వేపలేదు.
నూనెలో వేపకుండా డైరెక్ట్గా అయితే వేస్తారంటండి. ఇప్పుడు ఇదిలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో కారం, సాల్టు, మొత్తం ఆవుపిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి అన్నీ వేసాం కదండి. ఇవన్నీ ఒకసారి వేసి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న దాంట్లో ఇలా గుంట కింద చేసుకుని ఇందులో అయితే ఇప్పుడు వెల్లుల్లిపాయ రేకలు అయితే వేస్తామండి. ఇవన్నీ చితక్కొట్టి ముందుగా పక్కన పెట్టుకున్నాం. ఇలా మధ్యలో వెల్లుల్లి రేకలు అయితే వేసాం. తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అది ఆయిల్ అంతా తీసుకొచ్చి ఇందులో వేయాలి. ఆయిల్ దానికి సరిపడా వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఆయిల్ కాచి వేసుకోవాలండి. ఎప్పుడు వేసుకున్నా కాచి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకుని ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్ అయితే వేడిగా ఉంది కదా, ఒకసారి అయితే గరిటెతో అయితే ఒకసారి కలుపుకుందాం. ఈ పచ్చడి అయితే మా అమ్మగారు పెట్టారండి. పచ్చళ్ళు అనేవి పెద్దవాళ్ళే కదా పడతారు. ఇది మేము మా ఇంటికి పట్టుకెళ్ళడానికని మా అమ్మగారు అయితే ఇలా Magaya Pachadi కలిపారు. ఆవకాయ కూడా పట్టేసామండి. ఇది మాగాయ. మేమందరం పచ్చి మాగాయ బాగా ఇష్టంగా తింటాం. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని గరిటతో తిప్పుకున్నాం, ముందు వేడిగా ఉంది కాబట్టి. తర్వాత ఇలా చేత్తో అయితే మొత్తం కలిపారండి. మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతేనండి, పచ్చి Magaya Pachadi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.